Make in Indiaలో భాగస్వాములు కావాలని జపాన్ వ్యాపారవేత్తలకు పిలుపునిచ్చారు ప్రధాని నరేంద్ర మోదీ. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న భారత్ త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని తెలిపారు. సెమీ కండక్టర్ల పరిశ్రమల నుంచి స్టార్టప్ల వరకు జపాన్ భారత్కు అత్యంత కీలక భాగస్వామిగా ఉందని పేర్కొన్నారు. రెండు రోజుల పర్యటన కోసం జపాన్ వచ్చిన మోదీకి టోక్యోలో అపూర్వ స్వాగతం లభించింది. భారత్ జపాన్ సంయుక్త ఆర్థిక సదస్సులో పాల్గొన్నారు ప్రధాని మోదీ. తన పర్యటన సందర్భంగా జపాన్తో పలు కీలక ఒప్పందాలను కుదుర్చుకుంటున్నారు.
దాదాపు ఏడేళ్ల తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన జపాన్ పర్యటనకు ప్రాధాన్యత ఏర్పడింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేపట్టిన వాణిజ్య యుద్ధం నేపథ్యంలో ఈయన ఈ యాత్ర చేపట్టారు. ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసేందుకు, ప్రాంతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఇరు దేశాల మధ్య సహకారం పెంపొందించేందుకు ఈ పర్యటన చేపట్టారు. ఇరు దేశాల వార్షిక సమావేశంలో జపాన్ ప్రధాని షిగెరు ఇషిబాతో కలిసి పాల్గొంటారు. ద్వైపాక్షిక అంశాలతో పాటు ఇండో పసిఫిక్ ప్రాంతంలో సుస్థిర శాంతి స్థాపనకు చర్యలపై చర్చిస్తారని చెప్తున్నారు. సెమీ కండక్టర్, బుల్లెట్ రైళ్ల తయారీ తదితర అంశాలపై ఇరు దేశాల మధ్య ఒప్పందాలు కుదరనున్నాయి. టోక్యో చేరుకున్న ప్రధానికి భారత్, జపాన్ రాయబారులు ఘన స్వాగతం పలికారు. స్థానిక ఎన్ఆర్ఐలు మువ్వన్నెల జెండాతో మోడీకి ఆహ్వానం పలికేందుకు ఎయిర్పోర్టుకు విచ్చేశారు. ప్రధాని మోడీకి జపాన్ వాసులు గాయత్రి మంత్రంతో స్వాగతం పలకటం ప్రత్యేక ఆకర్షణగా మారింది.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తన పర్యటనలో భాగంగా జపాన్ ప్రధాని షిగెరు ఇషిబాతో టోక్యోలో నిర్వహించిన పదిహేనవ ఇండియా జపాన్ ఎకనామిక్ ఫోరంలో పాల్గొన్నారు ప్రధాని మోడీ. ప్రపంచమంతా భారత్పైనే ఆశలు పెట్టుకుందని ఈ సందర్భంగా తెలిపారు. విదేశీ కంపెనీలు భారత్లో పెట్టుబడులు పెట్టడం పెరిగిందని ప్రధాని మోడీ అన్నారు. పెట్టుబడులు కేవలం పెరగటమే కాకుండా రెట్టింపవుతుందని అన్నారు. భారత అభివృద్ధి ప్రయాణంలో జపాన్ కీలక పాత్ర పోషించిందని ప్రధాని మోడీ గుర్తు చేశారు. మెట్రోలు, సెమీ కండక్టర్స్, స్టార్టప్లు, మ్యానుఫ్యాక్చరింగ్లు ఇలా అనేక రంగాలలో తోడ్పాటు అందించిందన్నారు. జపాన్ ఆధునిక సాంకేతికత, భారత ప్రతిభ కలిస్తే రెండు దేశాల ఆర్థిక సంబంధాలు విస్తృతంగా అభివృద్ధి చెందుతాయని అన్నారు ప్రధాని మోడీ.
जापान की टेक्नोलॉजी और भारत का टैलेंट मिलकर इस सदी के टेक रिवॉल्यूशन का नेतृत्व कर सकते हैं। हमने ट्वेंटी फोर्टी सेवन तक हंड्रेड गीगावाट न्यूक्लियर पावर का भी लक्ष्य रखा है। सोलार सेल्स हो या फिर ग्रीन हाइड्रोजन, साझेदारी की अपार संभावनाएं हैं।
भारत और जापान के बीच जॉइंट क्रेडिट मैकेनिज्म पर समझौता हुआ है। इसका लाभ उठाकर क्लीन और ग्रीन फ्यूचर के निर्माण में सहयोग किया जा सकता है।
ఇప్పటికే జపాన్ సంస్థలు భారత్లో నలభై బిలియన్ డాలర్ల కన్నా ఎక్కువ పెట్టుబడులు పెట్టినట్లు చెప్పారు ప్రధాని మోడీ. భారత్లో ఆర్థిక, రాజకీయ స్థిరత్వం నెలకొందన్న మోడీ ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతుందని వివరించారు. ప్రభుత్వపరంగా పారదర్శకమైన విధానాలను అవలంబిస్తున్నట్లు పేర్కొన్నారు. భారత మార్కెట్లు భారీ రాబడిని అందిస్తున్నాయని, తమకు బలమైన బ్యాంకింగ్ రంగం, ఏడు వందల బిలియన్ డాలర్ల విదేశీ మారక నిల్వలు ఉన్నాయని వివరించారు. అణుశక్తి, గ్రీన్ ఎనర్జీ, ఆటో సెక్టార్లు రెండు దేశాలు మరింత కలిసికట్టుగా పనిచేయాలని మోడీ సూచించారు.
जापान के सहयोग से मुंबई और अहमदाबाद हाई स्पीड रेल पर काम चल रहा है, लेकिन हमारी यात्रा यहीं नहीं रुकती। Japan's excellence and India's scale can create a perfect partnership.
అనేక జపాన్ కంపెనీలు మేక్ ఇన్ ఇండియాలో కీలక పాత్ర పోషిస్తున్నాయని తెలిపారు ఆ దేశ ప్రధాని షిగెరు ఇషిబా. ఈ సహకారం ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తోందన్నారు. ఇది రెండు దేశాలపై ఆధారపడి ఉన్న బలమైన సరఫరా గొలుసును నిర్మిస్తున్నట్టు స్పష్టం చేస్తోందని వివరించారు. అనంతరం ప్రధాని మోడీ టోక్యోలోని షోరింగ్జాన్ దారుమా జీజెన్ బౌద్ధాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పూజారి రెవరెండ్ సీషి మోడీకి అదృష్టాన్ని సూచించే సాంప్రదాయ జపనీస్ బొమ్మ దారుమా బొమ్మను బహుమతిగా ఇచ్చారు. జపాన్ మాజీ ప్రధాని ఫ్యూమియో కిషిడాతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు ప్రధాని మోడీ. భారత్ జపాన్ సంబంధాలకు కిషిడా ఎంతో కృషి చేశారని తెలిపారు. వాణిజ్యం, సాంకేతికత, మానవ వనరుల అంశాలలో ద్వైపాక్షిక భాగస్వామ్యంతో పురోగతిపై చర్చించామని వెల్లడించారు మోడీ. జపాన్ పార్లమెంట్ సభ్యుల బృందం స్పీకర్ ఫుకుషిరో నుకాగాతో కూడా సమావేశమయ్యారు ప్రధాని మోడీ. జపాన్ భారత్ మధ్య బలమైన స్నేహపూర్వక సంబంధాల గురించి చర్చించినట్లు తెలిపారు. ముఖ్యంగా పార్లమెంటరీ మార్పిడి, మానవ వనరుల అభివృద్ధి, సాంస్కృతిక మార్పిడి మరియు ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం, చలనశీలత భాగస్వామ్యం, ఏఐ, సైన్స్, టెక్నాలజీ మరియు మరిన్నింటితో సహా కీలక రంగాలలో సహకారంపై దృష్టి సారించామన్నారు. రెండు రోజుల జపాన్ పర్యటన తర్వాత ప్రధాని మోడీ నేరుగా చైనా వెళ్లనున్నారు. చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ ఆహ్వానం మేరకు ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటో తేదీల్లో తియాంజిన్ వేదికగా జరిగే షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సులో ఆయన పాల్గొంటారు. రెండు వేల ఇరవైలో లద్దాఖ్ సరిహద్దుల్లో భారత్ చైనా సైనికుల మధ్య ఘర్షణల అనంతరం ప్రధాని మోడీ చైనాను సందర్శిస్తుండటం ఇదే మొదటిసారి.